హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా కోవిడ్ కొత్త వేరియంట్ కలకలం, రాష్ట్రాలను హెచ్చరించిన కేంద్రం అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మొత్తం మీదుగా కరోనా వైరస్ ఇంకా పోలేదని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. దేశంలో కోవిడ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ క్రమంలో రాష్ట్రాలకు కేంద్రం కీలక సూచనలు చేసింది. కోవిడ్ టెస్టులకు సిద్ధంగా ఉండాలని తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. వివరాల ప్రకారం కోవిడ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రాలను అప్రమత్తం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ మేరకు రాష్ట్రాలు కోవిడ్ టెస్టులను సిద్ధంగా ఉండాలని సూచించింది. అలాగే ఆర్టీపీసీఆర్ టెస్టు కిట్లను సిద్ధంగా ఉంచాలని అలాగే రాష్ట్రాలను కేంద్రం ఆదేశించింది. అలాగే పాజిటివ్ శాంపిల్స్ను జినోమ్ సీక్వెన్స్కు పంపాలని కోరింది. ఇక జేఎన్ వన్ వేరియంట్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో కేంద్రం అలర్ట్ జారీ చేసింది. అయితే ఇప్పటికే కేరళలో కొత్త వేరియంట్ బయటపడింది. ఈ వేరియంట్ కారణంగా ఐదుగురు మృతి చెందగా మృతుల్లో నలుగురు కేరళ వాసులే ఉన్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా దేశంలో కోవిడ్ కేసులు మళ్ళీ పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అయితే అప్రమత్తం అయితే చేసిన రాష్ట్రాలకైతే ఈ క్రమంలో కోవిడ్ టెస్టులకు సిద్ధంగా ఉండాలని తాజా ఉత్తర్వులు జారీ చేసింది రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం.